అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న, ఎక్కడ ఉంటారు
వెంకటేష్, నేను బీబీ నగర్, యాదాద్రి భువనగిరి జిల్లా.
చెప్పండి. ఇక తెలంగాణలో దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరంన్నర గడుస్తుంది, ఎట్లా అనిపిస్తుంది? అక్కడక్కడ ఉప ఎన్నికలు కూడా రాబోతున్నాయి.
అంటే కొద్దిగా పర్లేదు, గత ప్రభుత్వం కూడా కన్నా ఈ ప్రభుత్వం కొద్దిగా పర్లేదు. కాకపోతే ఏంటంటే జాబ్ నోటిఫికేషన్స్ అంటే అంత ఈజీ కాదు. జాబ్ నోటిఫికేషన్ అంటే జాబ్ క్యాలెండర్ అయితే అయిపోయింది, ఇంకా జాబ్స్ ఇస్తే బాగుంటది. అసలు వాస్తవానికి జాబ్స్ ఇంకా నోటిఫికేషన్ ఇస్తామని చెప్తారు, త్వరలో త్వరలో అంటారు, దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. కొద్దిగా కొద్దిగా ఆలోచించి జాబ్స్ చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఆరు ఆరు గ్యారెంటీల విషయాలు ఏం చెప్తారు? ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నా అని ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర గడుస్తుంది.
ఆరు గ్యారంటీలు అంటే అందులో ఒకటి మహాలక్ష్మి పథకం ఉంది, రెండు వేల ఐదు వందలు అయితే అయితలేదు. ఇంకా బస్ ఫ్రీ ఒకటి, ఆ, సన్న బియ్యం పథకం ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి అయితే అవుతున్నాయి. అది బాగా బాగా అందరికీ.
ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి అన్నారు, అన్నారు.
కళ్యాణ లక్ష్మి ఏంటంటే తులం బంగారం అంటే అది అంత ఈజీ కాదు కదా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఉన్న బడ్జెట్ ను చాలా తక్కువ ఉన్నది కాబట్టి వాళ్ళు ఇవ్వలేకుండా ఉన్నట్టు. అయితే పాత కళ్యాణ లక్ష్మి అయితే అమలు చేస్తున్నారు, అక్కడక్కడ చెక్కులు గిట్ల ఇస్తున్నట్టు తెలుస్తున్నది.
ప్రభుత్వం విషయానికి వచ్చి వాళ్ళ పార్టీ వాళ్ళే కొంతమంది రేవంత్ రెడ్డి గారిని కావండి ప్రభుత్వాన్ని కానీ కొంత వ్యతిరేకిస్తున్నారు కదా కొన్ని విషయాలలో, ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కూడా ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ విషయంలో ఆయన పార్టీ మారే అవకాశాలు కూడా ఉన్నాయని కనిపిస్తుంది.
కానీ ఏంటంటే అతను ఏంటంటే చాలా సీనియర్, నేను బాగా గొప్ప చేసిన. ఆయనకు ఒకటి ఏంటంటే భువనగిరి ఎంపీ ఆ మంత్రి లేదు భువనగిరి ఎంపీ అది మన కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తే తప్పకుండా ఇస్తామని చెప్పేసి మంత్రి పదవిలో చోటు కల్పిస్తామని చెప్పేసారు.
ఇయ్యలేదని అసలు
అయితే చోటు కల్పించకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని సామాజిక కులాలను తీసుకొచ్చి వాళ్ళకు ఇవ్వడం వల్ల అతనికి రాలేదేమని నేను అనుకుంటున్నాను. అయితే రాజగోపాల్ రెడ్డి గారు మంచి
అంటే కొన్ని విషయాలలో వ్యతిరేకిస్తున్న కొన్నిటిని కొన్ని విషయాలలో వ్యతిరేకిస్తున్న పార్టీ మారే అవకాశం ఉందని కూడా కనిపిస్తుంది
అంటున్నారు, కరెక్టే గానీ అది ఎంతవరకు అది నిజమైతే తెలియదు. కానీ మంచి క్యాండిడేట్, మంచి ఎమ్మెల్యే, బాగా చేస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి గారు. ఆయన కాన్స్టిట్యూషన్ లో బాగా మంచి మంచి పనులు చేస్తున్నాడు. ఇంకా మంత్రి అయితే ఇట్లా బాగా అయితే ఇంకా బాగా చేస్తుందేమో అని ఆలోచన.
ఇంకా ప్రతి ప్రతిపక్ష పార్టీ గురించి ఏం చెప్తారన్న? బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుందని చెప్తున్నారు ఒకవైపు, కేసీఆర్ అరెస్ట్ కూడా జరగబోతుందని అంటున్నారు.
అంటే దా దానిపైన విలీనం కావచ్చు, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అన్ని స్కామ్స్ చేసింది. ఆ స్కామ్స్ వల్ల కొలాప్స్ అయ్యే ప్రమాదంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి అందులోకి వెళ్ళి ఇట్లా వెళ్ళిపోయి వేరే పార్టీలో కూడా జాయిన్ అవుతున్నారు ఇప్పుడు ఇప్పుడు. దానికి ఒకటి ఏంటంటే కవిత ఇట్లా వేరే కుంపటి పెట్టడం వల్ల అట్లా ఇట్లా చాలా బీఆర్ఎస్ పార్టీ నష్టపోతున్నది.
దూరంగా
అయితే కేసీఆర్ గారు ఏంటంటే ఇక ఫామ్ హౌస్ కే పరిమితం అయిపోయాడు. అట్లా ఇట్లా ఈ బీఆర్ఎస్ క్యాడర్ అంతా దిగజారిపోతున్నారు. అంటే దిగజారిపోవడం అంటే కొద్ది కొద్ది తగ్గేసి ఆ గవర్నమెంట్ పార్టీ ఏదైతే ఉన్నదో ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతామని ఇట్లా చాలా మంది ఆలోచిస్తున్నారు. కొద్దిగా బయటికి రావట్లేదు లేదు, కొద్దిగా ఇంకా చాలా అట్లా చేస్తున్నారని నేను అనుకుంటున్నా. అట్లా
అంటే ఈ ఇది ఏమైనా బీజేపీ కలిసి వచ్చే అంశమా? ఒకవేళ బీఆర్ఎస్ నిజంగానే బీజేపీలో విలీనం అయితే ఇంకా భవిష్యత్తులో తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమైనా?
బీజేపీ పార్టీ ఒక హైదరాబాద్ లోనే బాగున్నది బీజేపీ పార్టీ. ఆ మిగతా గ్రామ గ్రామీణ విలేజ్లలో మాత్రం అంత లేదు అసలు. ఆ బీజేపీ పార్టీ ఏంటంటే వాళ్ళు ఏదో ఒక పెద్ద పెద్ద పోస్టులకే పరిమితం అవుతారు కానీ ఆ విలేజ్లకు వచ్చి జిల్లా కేంద్రంలోకి వచ్చి ఒక జెడ్పీటీసీని గెలిపించుకోలేని పరిస్థితులు ఉన్నారు, ఒక ఎంపీటీసీని గెలిపించుకోలేని పరిస్థితులు ఉన్నారు, ఒక సర్పంచ్ని గెలిపించుకోలేని పరిస్థితులు చాలా ఉన్నాయి. ఏదో అక్కడక్కడ ఒక్కటొక్కటి తప్పించి వేరే అయితే లేదు. నాయకత్వం ఇంకా బలపడితే బాగుంటది ఏమో అనిపిస్తుంది బీజేపీ.
ఫైనల్ గా ఏం చెప్తారు, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డెవలప్మెంట్ విషయంలో ఏమైనా తేడా కనిపిస్తుందా ఆ బీఆర్ఎస్ కి కాంగ్రెస్?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొద్దిగా ఏంటంటే ఆ ప్రభుత్వ స్థలాలు కానీ ప్రైవేట్ వ్యక్తుల స్థలాలు కానీ విధ్వంసం జరిగింది. స్థలాలు భూముల విషయంలో అదైతే విధ్వంసం జరిగింది. కొన్ని కట్టడాలు అయితే కేసీఆర్ గారు బాగానే చేసారు. దానికన్నా అది ఆ ప్రభుత్వం కన్నా కొద్దిగా ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్రీ బస్ అవి వాడడం వల్ల దీనికి ఆకర్షితులైపోయి రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వం నడ నడవడానికి ప్రయత్నం చేసారు అట్లా.